Pawan Kalyan O G cinema release date confirm అయిన తర్వాత ఇండస్ట్రీలో పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా విడుదలవుతుందని డివివి ఎంటర్టైన్మెంట్స్ అనౌన్స్ చేసిన నెక్స్ట్ సెకండ్ నుంచి సోషల్ మీడియాలో నందమూరి బాలకృష్ణ అభిమానులు డ్యూటీ ఎక్కారు. పవన్ కూడా తమవాడే అన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. ఇండస్ట్రీలో ఎలా ఉన్నా పార్టీల పరంగా పవన్ కళ్యాణ్, బాలయ్య ఇప్పుడు ఒకే గూటిలో ఉన్నారు. ఇద్దరు కూటమి ప్రభుత్వంలోనే ఉన్నారు. కానీ సినిమాల పరంగా మాత్రం ఎవరికి వారు ఇండివిజువల్ గా ఉన్నారు. ఈ క్రమంలోనే పవన్ సినిమా డేట్ వచ్చి బాలయ్య సినిమాను ఢీకొట్టింది. సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ కంటే ముందు బాలకృష్ణ తన సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాడు. సింహ, లెజెండ్, అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత బోయపాటి బాలయ్య కాంబినేషన్ లో వస్తున్న నాలుగవ సినిమా అఖండ టూ. దీనిపై ఉన్న అంచనాలు చూస్తుంటే మొదటి రోజే ఈజీగా వంద నుంచి నూట యాభై కోట్లు వసూలు చేసేలా కనిపిస్తోంది. ఈ సినిమా బడ్జెట్ నూట యాభై కోట్లు. కూతురు తేజస్వినితో కలిసి పద్నాలుగు రీల్స్ అఖండ టూను అత్యంత భారీగా నిర్మిస్తున్నారు. అఖండలో చిన్న పాపను వదిలి వెళ్లేటప్పుడు నీకు ఏ సమస్య వచ్చినా నన్ను పిలిస్తే వెంటనే వచ్చేస్తాను అని మాట ఇచ్చి వెళ్తాడు బాలయ్య. సీక్వెల్ కథ కూడా ఇదే. ఆ పాపకు వచ్చిన సమస్యను బాలకృష్ణ వచ్చి ఎలా తీరుస్తాడు అనేది కథ. ఈ సినిమా అనుకున్న టైంకు విడుదలవుతుందా అనే అనుమానాలు వచ్చినా కూడా చెప్పినట్టుగానే సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది అంటూ మరోసారి కన్ఫర్మ్ చేశారు దర్శక నిర్మాతలు. ఇప్పుడు అదే రోజు పవన్ కళ్యాణ్ ఓజీ కూడా రానుంది. నిజానికి సెప్టెంబర్ ఇరవై ఐదునే సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు విడుదల కానుంది. కానీ పవన్ వస్తున్నాడు కాబట్టి మేనల్లుడు సైడ్ ఇస్తాడు. కానీ బాలయ్య మాత్రం అస్సలు తగ్గేదేలే అంటున్నాడు. ఎవరొచ్చినా అఖండ టూ మాత్రం అనుకున్న టైంకి విడుదలవుతుందని గట్టిగా చెప్తున్నారు మేకర్స్. ఈ లెక్కన సినిమా మీద వాళ్లకు ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే ఓజీ సినిమా మీద అంచనాలు మామూలుగా లేవు. అనౌన్స్ అయిన రోజు నుంచే ఈ సినిమా బిజినెస్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. ఇలాంటి సమయంలో పవన్ సినిమాకు ఎదురడం అంటే కాస్త రిస్కే. కానీ అక్కడున్నది బాలయ్య. ఒకరు నాకు ఎదురొచ్చినా నేను ఒకరికి ఎదురెళ్ళినా వాళ్ళకే రిస్క్ అంటాడు. మరి ఇలాంటి సమయంలో ఓజీ అఖండ టూ మధ్య బాక్స్ ఆఫీస్ వారు ఎలా ఉండబోతుందో చూడాలి.